సాధారణంగా ఎయిర్పోర్ట్లో నిత్యం కస్టమ్ అధికారులు విదేశాల నుంచి వచ్చే వారి మీద నిఘాలు పెడుతుంటారు. వీరిలో కొంతమంది అక్రమంగా బంగారాన్ని మన దేశంలోకి తీసుకొస్తుంటారు. కొంతమంది రోదిస్తూ కడుపులో పేస్టులాగా చేసి బంగారం స్మగ్లింగ్ చేస్తూ ఉంటారు. పోలీసులు కళ్ళుగప్పి స్మగ్లింగ్ చేసేందుకు ప్రయత్నిస్తుంటారు. కానీ పోలీసులు మాత్రం ఎప్పటికప్పుడు వాళ్ళ ప్లాన్లు భగ్నం చేస్తూ ఉంటారు. తాజాగా ఒక కన్నడ నటి కస్టమ్ అధికారులకు బంగారం స్మగ్లింగ్ చేస్తూ అడ్డంగా దొరికిపోయింది. బెంగళూరు ఎయిర్పోర్ట్లో అదుపులోకి తీసుకున్నారు. గత కొంతకాలంగా నటిపై అనేక అభియోగాలు రావడంతో పోలీసులు నిఘా పెట్టారు. అయితే ఈ నటి గత 15 రోజుల్లో 4 సార్లు దుబాయ్కి వెళ్లి వచ్చినట్లు అధికారులు గుర్తించారు. ఈ క్రమంలో నటి దగ్గర పోలీసులు సోదాలు చేయగా ఏకంగా 15 కేజీల బంగారం బయటపడింది. అయితే ఆ నటి ఎవరో కాదు, కన్నడలో అనేక సినిమాలు నటించిన రన్యారావు. పోలీసులు హీరోయిన్ రన్యారావు దగ్గర సోదాలు చేయగా ఏకంగా 15 కిలోల వరకు బంగారం బయటపడింది. దుబాయ్ నుంచి అక్రమంగా 14.8 కిలోల బంగారాన్ని పోలీసులు గుర్తించారు. వెంటనే కస్టమ్ అధికారులు గోల్డ్ను స్వాధీనం చేసుకుని ఆమెను అదుపులోకి తీసుకున్నారు. ప్రస్తుతం పోలీసులు స్వాధీనం చేసుకున్న బంగారం విలువ 12 కోట్లు ఉంటుందని తెలిపారు. రమ్యారావుని డిఐఆర్ అధికారులు ప్రశ్నిస్తూ ఉండగా తాను డీజీపీ కూతురునని చెప్పినట్లు సమాచారం. దీంతో అధికారులు ఆమెకు పోలీసులతో ఏ విధంగా సంబంధాలు ఉన్నాయనే కోణంలో విచారణ చేపట్టారు. ఈ భామ కన్నడలో కిచ్చా సుదీప్తో కలిసి ఒక సినిమా కూడా నటించింది.